ఆగస్టు నైన్త్న మురారి రీ రిలీజ్ అవుతుంది. సో సినిమాకి వెళ్ళాలని చెప్పి టికెట్ కూడా బుక్ చేసుకున్నాను. చాలా ఎగ్జైటింగ్ అయితే ఉన్నాను. కాకపోతే కమిటీ కుర్రాళ్ళు ట్రైలర్ చూసిన తర్వాత టోటల్లీ నేను మైండ్ అంతా డిసిషన్ మొత్తం మార్చేసుకున్నాను. ఎందుకంటే అంత అట్రాక్ట్ చేసింది ఆ ట్రైలర్. ఎందుకు అట్రాక్ట్ చేసిందంటే సింపుల్ ఒకటే రీజన్, ప్రతి ఒక్కరికి ఒక ఊరు ఉంటుంది, ఆ ఊర్లో ఒక గ్యాంగ్ ఉంటుంది. ఆ గ్యాంగ్ ముందుండి ఒక వినాయక చవితి వచ్చినా ఏదొచ్చినా ముందుకు నడిపిస్తూ ఉంటారు. సో ఒక కమిటీ అంటూ ఉంటుంది. ఆ కమిటీ నేటివిటీకి సంబంధించిన వాతావరణంలో నేను పెరిగాను కాబట్టి, నేను అందులో ఒక సభ్యుని కాబట్టి, సో నాకైతే నాకు అలా అనిపించింది, నేను అట్రాక్ట్ అయ్యాను. ప్రతి ఒక్కరు పల్లెటూరులో పుట్టిన ప్రతి ఒక్కరికి ఇది నచ్చే ట్రైలరేనండి, ఖచ్చితంగా చూడాల్సిన సినిమానే. సో అంత బాగుంది. కొత్త డైరెక్టర్ vamshi అనే కొత్త డైరెక్టర్ అయితే ఈ సినిమాని తెరకెక్కిస్తున్నాడు. పదకొండు మంది హీరోలను పెట్టి, అంటే సో వీటిని ప్రొడ్యూస్ చేసే దమ్ము కూడా చాలా మందికి తక్కువ ఉంటుంది. కమర్షియల్ యాంగిల్లో ఆలోచిస్తారు కానీ చాలా టేస్ట్ ఉండాలి. సో అటువంటి టేస్ట్ ఉన్న ఎవర్రా ఇది ప్రొడ్యూస్ చేసింది అనుకుంటే ఎవరు కాదు, మన నాగబాబు గారి కూతురు కొణిదెల నిహారిక గారు. నిహారిక గారు ఈ మధ్య ప్రొడక్షన్ లో దిగడం కూడా జరిగింది. ఆవిడ ఇటువంటి టేస్ట్ ఉన్న మూవీని చాలా చక్కగా ఒక పల్లెటూరులో కొంతమంది ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి ఎదిగి పెరిగిన తర్వాత వాళ్ళు పెద్ద అయ్యాక ఆ ఊరికి ఎటువంటి బాధ్యతలు తీసుకున్నారు, ఎటువంటి విధంగా వెళ్తుంది, ఎటువంటి గొడవలు కొని తెచ్చుకున్నారు అనే కాన్సెప్ట్ మీద అయితే సినిమా అయితే ఉంటుంది. నాకు చాలా బాగా అనిపించింది, ఎందుకంటే అటువంటి వాతావరణంలో నేను పెరిగాను కాబట్టి నాకు అనిపిస్తుంది. సో మీలో ఎవరైనా పెరుగుంటే ఖచ్చితంగా ట్రైలర్ చూడండి. ఆగస్టు నైన్త్ ఖచ్చితంగా సినిమాకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో ఇదండి ఇవాళ కమిటీ కుర్రోళ్ళు. కమిటీ కుర్రోళ్ళు అంటే ఆ మాత్రం పొగరు ఉండాలి. సో నేను కమిటీ కుర్ర కుర్రోల్లో ఒక సభ్యున్నా కాబట్టి పొగరు మామూలుగా ఉండదు. కమిటీ కుర్రోల్లో సభ్యునిగా అయితే నేను ఈ సినిమా గురించి నేను చెప్పట్లేదండి. ఒకటి, సినిమాలో కథ దమ్ము ఉంటే నువ్వు ఎవడన్నా దేకుతాడు, ఎవడన్నా సినిమా చూస్తాడు. సినిమాలో ఏ మాత్రం కంటెంట్ లేకపోతే నువ్వు ఒక ఐదుగురు స్టార్ హీరోలు తీసుకొచ్చి పెట్టినా కానీ ఎవడూ దేకడు. ఫస్ట్ రోజేనండి ఆడావిడి మా హీరో మా హీరో అని వెళ్తారు తప్ప సెకండ్ డే అబ్బాయి ఏంట్రా కథ లేదు ఏమీ లేదు ఏం తీసాడు అని చెప్పేసి చీ అంటారు. సో సినిమాలో దమ్ముంటే నువ్వు చిన్న హీరోని తీసుకొచ్చి పెట్టినా ఎగబడి మరీ చూస్తారు. ఇది తెలుగు స్టేట్లో ఉన్నటువంటి ఆడియన్స్. ఆడియన్స్ సత్తా అంటే ఏంటో తెలుసా? కథ బాగుంటే ఎవరినన్నా ఎంకరేజ్ చేస్తారు, హై స్థాయిలో తీసుకెళ్ళి పెడతారు. సో ఇదండి కమిటీ కుర్రోళ్ళ గురించి ఈరోజు రివ్యూ. ఆగస్టు నైన్త్న అయితే సినిమా రాబోతుంది. నేను మురారికి వెళ్తాను, కానీ దానికంటే ముందు కమిటీ కుర్రోళ్ళకి వెళ్ళి దాని యొక్క రివ్యూ చెప్పి మీతో దాని అంతా అభిప్రాయాలు కూడా మీతో తెలియజేసిన తర్వాత నేను మురారికి వెళ్ళి ఈవినింగ్ బాగా ఎంజాయ్ చేస్తాను. సో ఇదండి, ఖచ్చితంగా ఆగస్టు నైన్త్న అయితే సినిమా రిలీజ్ అవుతుంది, ఖచ్చితంగా చూసేయండి. అన్నట్టు మర్చిపోయాను, దీనిలో చాలామంది ఆర్టిస్టులు అయితే ఉన్నారు. కొంతమంది ఆర్టిస్టుల గురించి అయితే నాకు తెలియదు, కానీ sai kumar గారు ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కొత్త కొత్త వాళ్ళే. కానీ దీంట్లో యూట్యూబ్లో మనం బాగా ఎంటర్టైన్మెంట్ చేసినటువంటి ఒక వ్యక్తి అతని సిరీస్ నేను చాలా చూశాను, మీరు కూడా చాలా మంది చూస్తుంటారు. అదేనండి prasad behara. Prasad behara అన్న కూడా దీనిలో ఫస్ట్ మూవీ యాక్ట్ చేస్తున్నాడు. అన్న కూడా చాలా కష్టపడి వచ్చాడు. ఆ కష్టం ఏంటో మనకి చాలాసార్లు ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. సో ఆ అన్నకి ఫస్ట్ మూవీ, అన్నని కూడా చూస్తానని చెప్పి చాలా బాగా యాక్ట్ చేయడం జరిగింది. సో అన్న ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. అన్న కోసం వెళ్తే వెళ్ళేవారు ఉంటే కూడా ఖచ్చితంగా వెళ్ళండి. సో అన్నకి ఫస్ట్ సినిమా కాబట్టి అందరూ కలిసి ఆయనకి సపోర్ట్ చేస్తారని, ఈ సినిమా కూడా మంచి టీఎఫ్ఐలో మంచి హిట్ చేసి నిలబెడతారని కోరుకున్నాను. ఇది నిహారిక గారి కోసమో కాదు, ఎవరి కోసమో కాదు, కథ బాగుంటే ఎవరైనా హిట్ చేస్తారు. సో టీం కొత్త టీం కాబట్టి కొత్తగా ఆలోచించి మన ఈస్ట్ గోదావరి నేటివిటీలో ఉన్నటువంటి సందర్భాలు తీసుకొచ్చి సినిమాలో పెడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది గుచ్చుకుంటుంది. ప్రతి ఒక్కరికి కమిటీ లేకుండా, యూత్ అని లేకుండా ఏది ఉండదు. ప్రతి ఒక్కరూ ఒక గ్యాంగ్ని అయితే మెయింటైన్ చేస్తారు. ప్రతి ఒక్కరికి సినిమా అటువంటి ప్రతి ఒక్కరికి ఈ సినిమా గుచ్చుకుంటుంది. ఇది మాత్రం పక్కా. ఇదండి సినిమా వచ్చాక దాని రివ్యూ గురించి తెలుసుకుందాం. కమిటీ కుర్రోళ్ళు అంటే మాత్రం పవర్ ఉండాలి కదా, అందుకే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి.